టాలీవుడ్ ప్రముఖ నటుడు మంచు మోహన్ బాబు గారికి ఊహించని షాక్ తగిలింది. ప్రముఖ నటుడు మంచు మోహన్ బాబు ఇంట్లో దొంగతనం జరిగింది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే మరి ఇక మంచు మోహన్ బాబు గారి ఇంట్లో దొంగతనం జరిగిందంటూ తెలుస్తుంది. అయితే రూపాయలు 10 లక్షలతో పని మనిషి జంప్ అయ్యాడంటూ తెలుపుతున్నారు. నటుడు మోహన్ బాబు గారు జల్పల్లిలోని నివాసం ఉంటున్నట్టు తెలిసింది. అయితే తను 10 లక్షలతో పని మనిషి నాయక్ పారిపోయాడు. దీంతో నిన్న రాత్రి రాచకొండ సిపికి టాలీవుడ్ నటుడు ప్రముఖ నటుడు మంచు మోహన్ బాబు ఫిర్యాదు చేయడం జరిగింది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే మరి ఇక రంగంలోకి దిగిన పోలీసులు దొంగను పట్టుకున్నారు. తిరుపతిలో నాయకుని అదుపులోకి తీసుకున్న రాచకొండ పోలీసులు అరెస్టు చేశారు. దీనిని ఇంకా వివరాలు తెలియాల్సి ఉంది అని అంటున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే మరి ఇక టాలీవుడ్ ప్రముఖ నటుడు మంచు మోహన్ బాబు గారి ఇంట్లో దొంగతనం జరిగింది అంటూ ఇక తెలియగానే తన అభిమానులు, తన శ్రేయోభిలాషులు మాత్రం ఎంతో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు వైరల్ అవుతున్నాయి.